ప్రస్తుత ప్రభుత్వ పాలనపై మీ స్పందన ఏంటి?
మనం అంత చెప్పేవంత సీనియారిటీ ఏం కాదయ్యా.
పర్లేదు చెప్పండి, మీ మీకున్న సీనియారిటీ బట్టి చెప్పండి.
లేదు లేదు, వద్దు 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 వద్దు.
అంటే పోనీ నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
ఏదో తెలుగుదేశం వస్తుంది అనుకుంటున్నాం.
తెలుగుదేశం వస్తుంది అనుకుంటారు. అంటే దేని గురించి?
దేని గురించి అంటే జనంలో తిరుగుబాటు గురించి.
తిరుగుబాట్ల గురించి. గారి పాలనపై మీ స్పందన చెప్పండి, పర్లేదు.
ఏ మనకంత అనుభవం లేదు, మనకి లేదు. కానీ ఎందుకంటే జనాలను బట్టి మనం కూడా నడతాం.
అంటే ఇప్పుడు దాకా చూశారు కదా, ఈ ఐదు సంవత్సరాలు చూశారు కదా,
ఏం చూసాం, ఏదో ఇస్తున్నాడు, అదేదో అలాగే జరుగుతుంది, జరిగిపోతుంది.
ఇటువైపు ఏం వస్తుంది అనుకుంటున్నారు ఇక్కడ ఉత్తర తాడేపల్లిలో?
టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుంది.
మహిళా నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గం కదా, టీడీపీ వస్తుంది.
సరే, టీడీపీ వస్తుంది. బాబాయ్ మీరు, మీ పేరు?
ఏ శంకర్రావు.
శంకర్రావు. ప్రస్తుత ప్రభుత్వ పాలనపై మీ స్పందన?
ఈ పాలన మామూలుగా ఏదన్నా మాట్లాడితే తంతం, తీసుకెళ్ళి స్టేషన్లో వేస్తాం. ఈ పని ఇది జరిగేది. ఇది ఎప్పుడు పో ఎప్పుడు పోద్దా అని ఎదురు చూస్తున్నారు.
అంటే ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయి అంటారా మీరు? ఇంతకుముందు ఇలాంటి
చాలా జరిగింది. ఇష్టారాజ్యంగా ఇవన్నీ పొలాలు పొలాలు మొత్తం గోతులు పెట్టి ఇవన్నీ చేసి మొత్తం పొలాలు మొత్తం మట్టి గిట్టి తోలటం ఇవన్నీ చేస్తాం. అది
ఇటువైపు ఏ ప్రభుత్వం వస్తుంది మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుంది. టీడీపీ ఇటువైపు ఎవరండి? ఇటువైపు ఎవరి నుంచి ఉన్నారు టీడీపీ?
ఇంతవరకు ఇవాళ తేలుద్ది.
ఇవాళ తెలియదు. ఓకే, ఇంతవరకు అనౌన్స్ చేయలేదంటారు.
చేయలే.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి పొత్తు పెట్టారు, దాంతోపాటు బీజేపీ కూడా కలిసింది ఇప్పుడు.
కృష్ణప్రసాద్ వస్తాడు అనుకున్నాం.
దానిపై మీ స్పందన ఏంటి?
ముగ్గురు కలిసింది వాళ్ళు డెఫినెట్గా వస్తుంది.
అంటే బయట ప్రజలు ఏమనుకుంటున్నారంటే ముగ్గురు కలిసి జగన్ ఓడించడానికి కలిశారు అంటున్నారు. ముగ్గురు కలిస్తే కానీ నన్ను ఓడించలేరని చెప్పి అనుకుంటున్నారు.
ఇప్పుడు మనం నామినేషన్ వేసి వెళ్తానికి మామూలుగా వెళ్ళామనుకో, చేయి దిగేస్తాము, ఆ పత్రాలు లాక్కుంటాం, చింపేస్తాం, ఎడపెడ బొత్తు. ఇది జరిగేది.
ఓకే, మీరు ఎవరికి వేస్తారు ఓటు?
అందువల్ల
మీరు దేనికి వేస్తారు?
నేను ఎప్పుడు కూడా తెలుగుదేశమే. ఇదిగో ఎప్పుడు కూడా అదే, ఇప్పుడు పోరు కూడా అదే ఉండదు.
అది ఏదేమైనా కానీ.
అది ఇప్పుడు నుంచి కాదు, ఇది ఏ మామూలుగా ఎన్టీ రామారావు వచ్చిన కానీ ఇరవై ఒక్క సంవత్సరం అప్పటి నుంచి వచ్చింది.
ఓకే ఓకే, Thanks బాబాయ్, కలుస్తాం మళ్ళీ.